Hi friends, ఈరోజు సండే స్పెషల్ కదా, అందుకే నాటుకోళ్ళు మంచి పెట్టకోళ్ళు కోస్తున్నాము.
చిన్నగా కోసిండేది
కానీ మామ ఏంది మళ్ళీ అట్ట పోతున్నావు? ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఆదివారం సండే కదా ఈరోజు. Sunday fun day enjoy day ఈరోజు.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి కామెడీ ఉంటుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని నొక్కండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అనుకోవాలి నేను. పడగాకు పసుపు పూసి కాల్చాలంట. ఒరే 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 ఉండరా.
అయిందా?
ఆల్రెడీ కాల్చి పెట్టినాడు ప్రశాంత్ గాడు. నీకు ఎక్కించి కాల్చేయాలి కంటే
కింద పడతాను, కింద మొత్తం అయ్యా.
ఏంటిరా పన్నీళ్ళు ఏ ఏంద్రీ కొన్ని చేసినారా?
దుమ్ము రేపు రేంజ్లో ఉండదు.
ఎక్కువ కాల్ చేసినాడు, ఏం చేస్తాను?
ఎక్కువ కాలిందిలే బా, ఏం కాదు కానీ
బుద్ధి దిగినాడు దానికి బుద్ధి పుట్టినట్టు
శాతగానోళ్ళంలే. ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ ఈరోజు.
కూడా అంటే
మొత్తం అన్ని గుడ్లతో ఉన్నాయి, ఎక్కడ చూడలే ఈ గుడ్లు. నాలుగు కోళ్ళు పట్టుకుని నాలుగు కోళ్ళు గుడ్లతోనే ఉన్నాయి పెట్టకోళ్ళు. ఒక్క
రాలేదు గుడ్లు.
అదే ఒరిజినల్ కోడి, అదే ఈ గుడ్లోకి వచ్చింది.
కేవు కేకలాగా ఉంటది.
అది అది అన్ని ఇప్పుడు ఎర్రబడినాయి, అది అదే బాగా సత్తు ఉండేది.
నీ మగం
సరే అయితే
నాలుగు కోళ్ళల్లో ఒక్క కోడి గుడ్లతో లేదని అయితే
పచ్చగుండు కూడా ఇది కదా, పచ్చగుండు కూడా ఇది, ఇది పచ్చగుండు కూడా ఇదే, ఇదే నాలుగు గుడ్లు ఇదే.
ఏదో.
దాంట్లో కూడా గుడ్లు ఉన్నాయి. దీని కాడికి అయ్యే బాగుండేది గుడ్లతో. అటు పోయి నీళ్ళు ఏడ చిన్న ఎత్తున్నాయిరా, ఇంకా చిన్న అయ్యా.
పెట్టిదిరా.
గుడ్డండి
ఆ మంచి కొడుకు
నూనె తక్కువ ఉండాలి కాబట్టి టమాటాలు
మసాలా ఖర్చు నాది పేరాయి కూడా అయినా నువ్వు చిన్న సరే పాడాలి ఆడపిల్లలు పేరా
పెద్ద పెళ్ళి
వాసన పోనీ అల్లం పేస్ట్ వాసన.
అందుకని నువ్వు ధర చాలు ధర మళ్ళీ ఎదురు తినలేము.
అట్లా కాదు, నూనె ఉండాలి.
ఏంది
నిన్న పర్ర అంటారు, రామన్నిటి లేదు పర్ర అన్నిటి లేదు.
స్మెల్ గమ్మన వస్తుంది అట్టయితే, అల్లం పేస్ట్ పడతానట్టే దుమ్ము లేవేస్తుంది స్మెల్.
అల్లం పేస్ట్ వాసన బాగా నీట్గా పోతేనే బాగుండేది.
ఇక్కడ పెడతామా?
పెద్ద దెంగేసిన ఇది కరువు తీసి కరువు ఎవరు సాయంత్రం నీకన్నా పంపించి వద్దున వద్దున అన్నాడంట, గుమ్మ వచ్చినాడంట.
పడే కాదా లే మనం పదాంప మనం పదాం పన్నాడా
వద్దున వద్దున అన్నాడు.
యాడికా
పూర్తిగా ఈను పూర్తిగా ఈను నా నుండి దెంగపోయినాం అడిగా.
పూర్తిగా ఇను
హైదరాబాద్ లో లంచ్ కాడికి. ఒరే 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 ఒరే,
ఇద్దరు ముగ్గురు పోయి అడుగు పోనా అంటే నేను అడగ, నువ్వు పోయి అడుగు పోతే
అంటే బయట బయట రెడీగా ఉంటారా?
వాడు భయపడతాడు, నువ్వే పోవాలా?
బయట రోడ్ల మీద అంటే ఎంత అంటే నాకు వెయ్యి రూమ్కి ఎనిమిది వందలు అని
ఊరిని
అంట. అంటే నువ్వు ఏందో మాకు చదువు చెప్తా అంటే నేను పోయిన వాళ్ళం మేము అన్నాడు.
కొందరు అటుంటారు,
ఏం కాదులే ఎక్కి అనేది బాబు అన్నాడు. సరేలే అని చెప్పి ఎక్కించాం ఎక్కించాము. దగ్గర కొట్టుకొని వచ్చాం. నేను వేసుకోలేదు బాబు, బాబు వేసుకో నువ్వు వేసుకోకూడదు, నేను వేసుకోలేదు కానీ అని ఎక్కడ చెప్తాను లోపల ఉంటే.
పక్కరా తిప్పి మూత తీసి మొత్తం
తీసినా చూడు. ఒక గంట ఆకులు ఉన్నాయంటే అది అది అట్టే పోతుంది, ఇది ఇట్టే పోతాయి.
ఆకలి పంచాయతీ ఏముంది ఉమ్మడి.
ఎవరైనా దిష్టి తగులుతారా?
Hello hello.